కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. మొన్నటిదాకా వైసీపీ ఎమ్మెల్యే టికెట్ విషయంలో గందరగోళం ఏర్పడితే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే టికెట్ విషయంలో ప్రజల్లో టెన్షన్ మొదలైంది. కొన్ని రోజులుగా టీడీపీ ఎమ్మెల్యే టికెట్ విషయంలో ఎమ్మిగనూరులో చర్చలు మొదలయ్యాయి. దీనికి కారణం పద్మశ్రీ మాచాని సోమప్ప ముని మనవడు మాచాని సోమనాథ్ టీడీపీ ప్రచారం చేయడం. నేను టీడీపీ ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉన్నానంటూ, అధిష్టానం నన్ను ప్రచారం చేయమన్నదంటూ, చంద్రబాబు సీఎం కావడమే లక్ష్యమంటూ ఇంటింటికి ప్రచారం, సైకిల్ యాత్ర లాంటివి మొదలుపెట్టాడు. దీంతో ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాత్రం టికెట్ తనకే వస్తుందంటూ తన పని తను చేసుకుపోతున్నాడు. జనం కూడా ఆయనకే టికెట్ వస్తుందంటూ జనంలో మంచి పట్టు, గెలిచే సత్తా ఉన్న లీడర్ అని చర్చలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మొన్న కర్నూలు బీసీ సభలో తెలుగు తమ్ముళ్ళు కుర్చీలు మడత పెట్టడంతో బీవీ వర్గీయుల మధ్య, మాచాని సోమనాథ్ వర్గీయుల మధ్య రచ్చరచ్చ జరిగింది. ఇది కాస్త హైకమాండ్కు తెలియడంతో విషయం చంద్రబాబు వరకు వెళ్ళినట్టు సమాచారం. ఎమ్మిగనూరులో ప్రజలు మాత్రం వైసీపీ ఎమ్మెల్యే టికెట్ కుర్ని సామాజిక వర్గానికి చెందిన బుట్టారేణుక గారికి ఇచ్చారు కాబట్టి అదే బీసీ సామాజిక వర్గానికి చెందిన మాచాని సోమనాథ్కి టికెట్ వస్తుందంటూ కొందరు, మరికొంతమంది బుట్టారేణుకను ఢీకొనాలంటే ఒక్క జయనాగేశ్వరరెడ్డికే సాధ్యమంటూ మరికొందరు అనుకుంటున్నారు. ఇదంతా ఇలా ఉండగా ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త సమస్య వచ్చి పడింది. ఇప్పటికే టీడీపీ ఎమ్మెల్యే టికెట్ కోసం బీవీ వర్గం, మాచాని వర్గం కొట్టుకుంటుంటే మధ్యలో మూడో వ్యక్తి పేరు వినిపిస్తుంది, కొంగొత్తి లక్ష్మీనారాయణ. ఈయన పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవారు. ఎమ్మిగనూరులో పద్మశాలి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారని, అలాగే చాలా రోజులుగా అధిష్టానం చర్చలు జరుగుతున్నాయంటూ, తన ఫైల్ కూడా పరిగణలో ఉన్నదంటూ, తనను గ్రౌండ్ వర్క్ చేసుకోమని అధిష్టానం చెప్పినట్టు, అందుకే సైలెంట్గా ఎమ్మిగనూరులో తన పని తను చేసుకోబోతున్నానని కొంగొత్తి లక్ష్మీనారాయణ వర్గీయుల సమాచారం. మరోపక్క పొత్తుల్లో భాగంగా బీజేపీ టీడీపీ అలయన్స్లో భాగంగా ఎమ్మిగనూరులో కేఆర్ మురహరి రెడ్డి అలయన్స్లో టీడీపీ టికెట్ వచ్చే అవకాశం ఉన్నదంటూ వార్త రావడంతో ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ విషయంలో పెద్ద హై టెన్షన్ మొదలైంది. అలయన్స్లో బీజేపీ మురహరి రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ రాకపోతే ఆయన ఇండిపెండెంట్కైనా కూడా పోటీ చేస్తారా అనే సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, ఏదైనా జరగవచ్చు. వేచి చూడాలి ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఉత్కంఠ. ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నిస్తున్న ఈ ఐదుగురిలో బివి జయనాగేశ్వరరెడ్డి, మాచాని సోమనాథ్, కొంగొత్తి లక్ష్మీనారాయణ, కేఆర్ మురారెడ్డి ఈ ఐదుగురిలో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఎవరిని వరించబోతుందో వేచి చూడాలి.